పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని amaravati పనుల్లో వేగం పుంజుకుంది. ఎట్టి పరిస్థితుల్లో మూడేళ్లలో నిర్మాణ పనులు పూర్తి చేస్తామని chandrababu ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలో మరో కీలక ముందడుగు పడింది. పరిపాలనా నగరంలో ప్రవాసాంధ్రుల కోసం ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ సంస్థ 5 ఎకరాల విస్తీర్ణంలో ఎన్ఆర్టీ ఐకాన్ పేరుతో భారీ భవనాన్ని నిర్మించనుంది. పరిపాలనా నగరంలో ప్రవాసాంధ్రుల ఐకానిక్ భవన నిర్మాణంలో మొదటి దశకు AP NRT society Andhra Pradesh non resident Telugu society icon tower టెండర్లు పిలిచింది. టెండర్ దాఖలుకు ఈ నెల 10వ తేదీ వరకు గడువునిచ్చింది. ఇక ఎన్ఆర్టీ ఐకాన్ పేరుతో 5 ఎకరాలలో నిర్మించే భారీ భవనానికి తొలి అడుగు పడింది. పోడియంతో కలిపి 36 అంతస్తుల ఎన్ఆర్టీ ఐకాన్ భవనాన్ని 3 దశల్లో నిర్మిస్తారు. మొదటి దశలో నిర్మించే ఫౌండేషన్కు ఇప్పుడు టెండర్లు పిలిచారు. దాదాపు 600 కోట్ల అంచనా వ్యయంతో జంట టవర్లుగా చేపడుతున్న ఈ నిర్మాణం 2028 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించారు. కేవలం ప్రవాసాంధ్రుల కోసం వారి నిధులతోనే ఈ భవనం నిర్మించనున్నారు. ఇందులో నివాస ప్లాట్లను, కార్యాలయ ప్రాంతాన్ని వారికే విక్రయిస్తారట. పార్కింగ్ కోసం 2 అంతస్తుల సెల్లార్, దానిపైన 3 అంతస్తుల పోడియం ఉంటుంది. దానిపై 33 అంతస్తులలో భవనం నిర్మిస్తారు. 2 టవర్లలోనూ ఒకదానిలో 29 అంతస్తులు ఉంటాయి. మొదటి టవర్లోని 29 అంతస్తులలో ఒక్కో అంతస్తుకు 2 చొప్పున రెసిడెన్షియల్ ప్లాట్లు ఉంటాయి. రెండో టవర్లో కార్యాలయాలు ఏర్పడుతుంటాయి. ఈ కార్యాలయాలలో ఏర్పాటయ్యే కంపెనీలతో 30,000 మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం ఉంది. 2 టవర్లను కలుపుతూ పైన 4 అంతస్తులు నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకి కేటాయిస్తారు. 2 టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబ్ ఈ భవనానికి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అందులో కూర్చుంటే 360 డిగ్రీలలో amaravati నగరం మొత్తాన్ని వీక్షించవచ్చు. గ్లోబ్లో 10 నుంచి 12,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో రెస్టారెంట్లు, kitchen, executive dining hall, lounge వంటివి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా ఎన్ఆర్టీ క్లబ్ హౌస్ ఉంటుంది. సదస్సులు, సమావేశాల నిర్వహణకు 2000 సీట్ల ఆడిటోరియం, 1500 సీట్ల యాంపీ థియేటర్ ఏర్పాటు చేస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.